ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు సిలువ బలియాగంను తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేలును, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్య వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న దైవ జనాంగమా, అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు చివరి శుక్రవారం. ఈ నెలలో చివరి తేదీ కొరకు యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఈ రోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం Ezra గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనకు గల ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, విపత్తులు, ఆపదలు, ఇబ్బందులు, కష్టములు, నష్టములు, అనారోగ్యములు, ఉద్యోగములలో ఇబ్బందులు, పిల్లల భవిష్యత్తులు, పెళ్ళిళ్ళు జరగకపోవుట, విద్యల్లో, ఉద్యోగాలలో, వ్యాపారాల్లో నష్టములు, కష్టములు, అవమానములు, దుఃఖములు, సంతానలేమి, బంధుమిత్రుల మరణం, ఒంటరితనము, ఆత్మహత్య చేసుకోవాలని చెడ్డ తలంపులు, గృహములు లేకపోవడం, కోర్టు వాజ్యములు, ప్రార్థనలు నెరవేర్పు లేకపోవుట, ఇలా ఎన్నెన్నో సమస్యల నుండి సైతాను బంధకాల నుండి విడుదల పొందవలనంటే ఉపవాస ప్రార్థన, కన్నీటి యాచనలు ఎంతో అవసరమైనవి. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వారా మనకు తెలియజేయబడుతుంది, ఉపవాసముండి ప్రార్థన చేస్తే అంగీకరించి వాటన్నిటి నుండి విముక్తి దయచేసి విడుదల అనుగ్రహించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధిలో, స్వస్థత శాలల్లో, పరిశుద్ధ దేవాలయంలో, చివరికి మన గృహంలో కూడా నియమంగా చేసుకుంటే ఏ సమస్యలలోనైనా ధైర్యమిచ్చి తన దైవ శక్తితో నింపి అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, స్వస్థతలు, మేలులు, ఫలములు, విజయములు, ఆనందగానములతో నూరంతల దీవెనలు అనుగ్రహించి పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములతో దేవుని దృఢమైన విశ్వాసములో ఆయన సన్నిధిలో నుండి ఎల్లప్పుడూ పొందుతాం. అట్టి ధన్యతలతో ఆరాధించే స్థితిలో దేవాది దేవుడు నిలుపువాడై ఉన్నాడు. కావున ప్రియమైన దేవుని జనాంగమా, ఉపవాస ప్రార్థనలు, ఉపవాస దీక్షలు చేయుచున్న దేవుని ప్రియమైన వార్లారా, మీరు ఈ నియమం చొప్పున ఎన్నో మేలులు పొంది ఉన్నారు, పొందుచున్నారు. దేవునికి కృతజ్ఞతాపూర్వకమైన అర్పణలు అర్పించుచున్నారు. ఇంకా ఎవరైతే ఇట్టి ఉపవాస దీక్షలో పాల్గొనలేక, చేయలేక వారి సమస్యల బంధకాలలో ఉన్నారో వారి కొరకు కూడా మనము ప్రార్థించే భారముతో దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేస్తే వారిని దేవుడు విడుదల దయచే చేయడమే కాక మనల్ని కూడా దేవాది దేవుడు తన ఆశీర్వాదములతో నింపుచు నిరంతరము మన గృహములకు అధిపతిగా నివసించేవాడై ఉన్నాడు. కావున సహోదర ప్రేమ కలిగి ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలని ఆయన చెప్పిన మాటలను ఆలకిద్దాము. మన ప్రార్థనలకు నెరవేర్పులను పొందుదాము. ఉపవాస ప్రార్థన ఫలాలను అనుభవిద్దాం. ప్రార్థన అంశాలు: మమ్ములను స్వస్థపరచు యేసుక్రీస్తు ప్రభువ, ఉపవాస ప్రార్థనలు చేయుచున్న నీ ప్రతి బిడ్డ మనవులను ఆలకించి ఆదరించి నెరవేర్పు జవాబులను ఇచ్చుచున్న తండ్రి, నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ పది నెలలు నీ రెక్కల చాటున మరుగుపరిచి ఎన్ని ఆపదలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, శోధనలు వచ్చినా, సైతాను వేధించినా విడుదల దయచేసి క్షేమమిచ్చి కాపుదల ఇచ్చినావు గనుక నీకు వందనములు. రేపటి నుండి రాకడ లేనైనా నవంబరులలో అడుగుపెట్టుతుండగా నీవే సురక్షితంగా కాపుదల ఇచ్చి నీ రాకడకు సిద్ధపడేలాగున మేమును నీ సన్నిధిలో నివసించగల శక్తిని దయచేయము. ఇంకా ఎవరైతే ఉపవాస ప్రార్థన దీక్షలను చేయుచు దేవుడు లక్ష్య పెట్టలేదని, నా ప్రార్థన నెరవేరడం లేదని చింతలో ఉన్నారో వారు చింత యావత్తు నీ మీద వేయుచున్నాము. ఇప్పుడే వారికి గొప్ప నెరవేర్పు అనుగ్రహించి శాంతి సమాధానము దయచేసి సాక్షులుగా నిలవబెట్టుము. ఇంకా సమస్యలలో, బాధలలో, అనారోగ్యములతో నలిగిపోతున్న వారందరి హృదయం వేదన విని ఉన్న తండ్రి, వాటి నుండి విడుదల దయచేసి వారు నీ సన్నిధిలో మ్రోకరించి ప్రార్థనలు చేసుకుని సమస్యల నుండి విడుదల పొందగల శక్తిని దయచేసి నిరంతరం ఉపవాస దీక్ష యొక్క ఫలమును అనుగ్రహించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయములకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నెన్నో వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మా రాష్ట్రములను భయంకరమైన తుఫాను నుండి కాపుదల ఇచ్చి సంరక్షించినందుకు వందనములు చెల్లిస్తున్నాము. ఎవరైతే ఆప్తులను, ఆస్తులను, పంటలను, పశువులను అయిన వారిని కోల్పోయారో వారిని ఆదరించుము. మరలా సురక్షితమైన వాతావరణము నెలకొల్పుము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలమైన నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములో ఉన్నారో వారికి నీ ఆదరణిచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన కొరకై తన రక్తమును గొర్రె పిల్ల వలె శిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో ఎల్లవేళలా సమృద్ధిగా అనుగ్రహించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఈ పరిచర్య చేయుచున్న మమ్మల్ని ప్రోత్సహించుట ఈ Biblemission Dyanalu ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. ఆమేన్.
నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదినే నీవు ఓడించినావు. నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదినే నీవు ఓడించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, శోధనపై జయముందే కృపను నాకీయుము, కృపను నాకీయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.